Hi beautiful subscribers, welcome back to our channel CV vlogs. అందరికీ ఎంతో ఇష్టమైన పాలకోవాని ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు తెలుసుకుందాం. ముందుగా ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకొని దీంట్లో అయితే నేను లీటర్న్నర పాలు అయితే వేసుకున్నానండి. లీటర్న్నర పాలు వేసుకొని దీన్ని అయితే బాగా మరిగించుకోవాలి. స్వీట్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. నాకైతే పిచ్చి పిచ్చిగా ఇష్టం అనమాట. అంత ఇష్టం స్వీట్ ఏదైనా సరే చాలా ఇష్టంగా తింటాను. అందులో కూడా కోవా అంటే ఇంకా ఇష్టం అనమాట. ఇదిగోండి, పాలు మరుగుతున్నాయి చూసారా. ఇలా పాలు మరుగుతూ ఉంటే మనం కలుపుతూ ఉండాలి. ఆ పొంగు వస్తుంది కదా, ఆ పొంగుని మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. పాలన్నీ దగ్గరకు అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. మీలో ఎంతమందికి కోవా అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నాకైతే కోవా చాలా ఇష్టము. నాకు స్వీట్స్ అంటేనే ఎక్కువగా ఇష్టపడతాను అనమాట, తింటాను. కానీ ఫస్ట్ టైం కోవాని అయితే ట్రై చేస్తున్నాను. మా దగ్గర ఇదే కోవా సేమ్ ఇలానే ఉంటుంది. నేను టేస్ట్ కూడా చూసాను, చాలా బాగా అయితే వచ్చిందనమాట. లీటర్న్నర పాలు అయితే వేసుకున్నాను. దీన్ని సగం వచ్చేంత వరకు కూడా బాగా మరిగించుకోవాలి. ఇదిగోండి, మీరు ముందు తీసుకున్న బాండి కొంచెం దలసరిగా ఉండేలా చూసుకోండి, లేకపోతే కింద అడుగు అంటేస్తుంది. నాకు ఇది చేసేటప్పటికి చేతులు అయితే నొప్పులు వచ్చేసాయి అనమాట. ఇలా కలుపుతూనే ఉన్నాను నిల్చొని. ఇలా సగం అయ్యింది కదా, ఇలా తీస్తూ కలుపుతూనే ఉన్నాను. మా సైడ్ అయితే బెల్లంతో చేసింది దొరుకుతుంది. పంచదారను కూడా యూజ్ చేసి చేస్తారు, ఎక్కువ షాప్లో అలానే చేస్తారు. దీన్ని ఇంకా కట్టెల పొయ్యి మీద చేస్తే ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, ఇలా బాగా కలుపుకొని కొంచెం దగ్గర పడ్డాక దీంట్లో పంచదార అయితే వేసుకుంటాను. మీకు కావాలంటే మిల్క్ మేడ్ కూడా వేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా కొంచెం బాగుంటుంది. ఇలా బాగా కలుపుకున్నాక దీంట్లో అయితే నేను పంచదార వేసుకుంటాను. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు దీంట్లో నేను పంచదార అయితే 3 కప్స్ అయితే వేసుకున్నాను అనమాట. కొంచెమే వేసుకున్నాను, స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది దానికి. పంచదార వేసాక కొంచెం పలచగా అవుతుంది, చిక్కగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. లైటింగ్ కొంచెం ఎక్కువైపోయింది, అందుకే క్లారిటీ కనిపించట్లేదు. ఫైనల్గా అయితే కోవా అయితే రెడీ అయిపోయిందండి. కోవా చాలా బాగా వచ్చింది. మీరు ఎప్పుడు ట్రై చేస్తున్నారు? వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.